Dec15 ఆదివారం రోజు మార్గశిర పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి తర్వాత నుంచి అంటే 16 నుంచి ధనుర్మాసం కూడా మనకి స్టార్ట్ అవబోతుందండి. అందువలన ఈ పౌర్ణమి రోజున ఈ 2 వస్తువులను కొని ఇంటికి కనుక తెచ్చుకున్నట్లయితే చాలు, కనివిని ఎరుగని సంపద మీ సొంతమైతే అవుతుంది. తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున అందరూ ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు చాలా శుభకరమైనటువంటి వస్తువులు, మంగళకరమైనటువంటి వస్తువులు, దైవానుగ్రహం కలిగించేటువంటి వస్తువులు. అందువలన ఎవరైతే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారి జీవితం అయితే మారిపోతుంది, వద్దన్న ఐశ్వర్యం లభిస్తూ ఉంటుంది. మార్గశిర మాసం అనేది చాలా గొప్పది. ఈ మాసంలో భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటారు. ముఖ్యంగా మార్గశిర గురువారాలలో లక్ష్మీవార వ్రతాలు చేస్తారు, లక్ష్మీదేవిని బాగా పూజిస్తారు. ఈ మార్గశిర మాసం మధ్యలో వచ్చేది మార్గశిర పౌర్ణమి. అంటే మార్గశిర మాసం మొత్తము 30 రోజుల పాటు ఉంటుంది. మనకి మధ్యలో 15వ రోజున పౌర్ణమి వస్తుంది. ఈ మార్గశిర పౌర్ణమి పరమ పవిత్రమైనది, శక్తివంతమైనటువంటిది. ఈ పౌర్ణమిని కోరల పౌర్ణమి అంటారు. ఈ రోజున దత్త జయంతి కూడా చేసుకుంటూ ఉంటారు. అందులోనూ ఈ పౌర్ణమి ఆదివారంతో కలిసి వస్తుంది. ఇలా కలిసి వచ్చేటువంటి రోజుకు చాలా శక్తి అయితే ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి చాలా పవర్ఫుల్. అందువలన ఈరోజు మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ 2 వస్తువులు కొని తెచ్చుకుంటే చాలు, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీదేవి మీ ఇంటిలో తిష్ట వేసి కూర్చుంటుంది. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకున్నట్లయితే మీకు చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి, సంపాదన అయితే పెరుగుతుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అందువలన ఈ పౌర్ణమి రోజున కొన్ని ఈ నియమాలను ఆచరిస్తూ ఈ 2 వస్తువులను కనుక ఇంటికి తెచ్చుకున్నట్లయితే తరతరాలకు తరగని ఐశ్వర్యం అయితే లభిస్తుంది. మరి ఇంతకీ ఈ శక్తివంతమైనటువంటి పౌర్ణమి రోజున ఏ నియమాలు పాటించాలి, ఏ 2 వస్తువులను కొని తెచ్చుకోవాలి అనేటువంటి విషయాలను మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ ఈ మనము ఏంటంటే ఈ పౌర్ణమి అనేది ఈ ఒక్క రోజున మీరు ఉదయాన్నే నిద్ర లేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని ఇంటిని క్లీన్ చేసేసుకొని ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ తర్వాత చక్కగా లక్ష్మీదేవిని పూజించి దద్దోజనం కానీ పొంగలిని కానీ నైవేద్యంగా పెట్టండి. మార్గశిర మాసంలో ఈ ఒక్క పౌర్ణమి రోజున ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే నెలంతా పూజించిన ఫలితమైతే లభిస్తుందండి. సో స్త్రీలు ఖచ్చితంగా ఈరోజు లక్ష్మీదేవిని ఆరాధించండి. దద్దోజనాన్ని కానీ పొంగల్ని కానీ నివేదన చేసి ఆ ప్రసాదం మీ కుటుంబం అంతా స్వీకరించండి. ఈ విధంగా చేస్తే ఆ అమ్మవారి అనుగ్రహంతో మీకు అన్నీ కలిసి వస్తాయండి. పౌర్ణమి రోజున స్త్రీలు కొన్ని తప్పులైతే చేయకూడదు. అవి ఏంటండి అంటే ఈరోజు ఆడవాళ్ళు గుమ్మాన్ని తొక్కడం, గుమ్మం మీద కూర్చుని తలదొవ్వడం, గుమ్మం మీద కూర్చుని పూలమాలలు కట్టడం, గుమ్మం మీద కూర్చుని తినడము, గోళ్ళు కత్తిరించుకోవడము అలాంటి పనులైతే అస్సలు చేయకూడదు. అలానే ఈరోజు స్త్రీలు అకారణంగా ఏడవకూడదు, అనవసరపు మాటలు మాట్లాడకూడదు. పౌర్ణమి రోజున పాలను ఎవ్వరికి డైరెక్ట్గా ఇవ్వకండి, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. పొరపాటున కూడా ఈ పౌర్ణమి రోజున ఈ తప్పులు చేశారా 7 జన్మల దరిద్రం పడుతుంది. జీవితంలో సుఖ సంతోషాలు అనేవి లేకుండా ఉంటాయండి. ఈ కోరల పౌర్ణమి రోజున ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా తెల్లని రంగులో ఉండేటువంటి దుస్తులు ధరిస్తే మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతున్నారో వారు ఈరోజు తెల్లని దుస్తులు ధరిస్తే చాలు, మంచి జరుగుతుంది, ఆరోగ్యం కలిసి వస్తుంది, ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. అలానే ఆదివారంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్ వెజ్ని తినకండి. మామూలు వారాల్లో తిన్నా పర్వాలేదు, కానీ ఆదివారము అమావాస్య పౌర్ణమి వస్తున్న రోజుల్లో మాత్రం పొరపాటున కూడా తినకండి. కాదని తింటే తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వస్తాయి, కష్టాల పాలవుతారు, కోరి కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళు అవుతారని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈరోజు ఎవరు నాన్ వెజ్ తినకండి, జాగ్రత్తగా ఉండండి. ప్రత్యేకంగా పౌర్ణమి రోజున 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం అయితే వచ్చే అవకాశం ఉంది. సో ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి ఈ పౌర్ణమి రోజున 2 వస్తువులను ఇంటికి తెచ్చుకోండి, ఎంతో మంచి జరుగుతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, తరగని సంపద అయితే కలుగుతుంది. మరి ఆ వస్తువుల్లో మొదటి వస్తువు ఏంటండి అంటే రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు లేదా కళ్ళు ఉప్పు అనేది సముద్రం నుంచి వస్తుంది. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి పుట్టింటి నుంచి వచ్చే ఉప్పు అంటే లక్ష్మీ ఉప్పు అంటే ఇష్టం కాబట్టి ఎవరైతే తమ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలనుకుంటారో వారు పౌర్ణమి రోజున కనీసం ఒక కళ్ళు ఉప్పు ప్యాకెట్ అయినా కొని తెచ్చుకుంటే చాలు. అలా తెచ్చుకుంటే అప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా వచ్చేస్తుంది. ఉప్పు తెచ్చుకోవటం వల్ల అప్పు తగ్గుతుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుని ఆమె యొక్క కృపా కటాక్షాలు ప్రాప్తించేలాగా చేస్తుంది. అందువలన ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఉప్పును తెచ్చుకోండి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉన్నా సరే చిన్న కళ్ళు ఉప్పు ప్యాకెట్ అయినా తెచ్చుకోండి. ఇక తర్వాత ఆ ఉప్పు ప్యాకెట్ని పూజ గదిలో ఒక గంట సేపు ఉంచేయండి. ఆ తర్వాత ఉప్పును తీసి మీ ఇంటిలో వంటగదిలో పెట్టుకొని వాడుకోవచ్చు. లేకపోతే ఫ్యూచర్లో పరిహారాల కోసం యూజ్ చేసుకోవచ్చు అనుకునేటువంటి వాళ్ళ పరిహారం కోసం వాడుకోవచ్చు.
మ్యాక్సిమం ఏంటంటే ఈ ఉప్పు వంటగదిలో పెట్టుకుని వంటల్లో యూజ్ చేసుకోండి. ఎందుకంటే పరిహారాలకి అప్పటికప్పుడు కొని తెచ్చుకున్న ఉప్పుతో చేస్తేనే పూర్తి ఫలితం అయితే లభిస్తుంది. కాబట్టి వంటల్లో యూజ్ చేయండి. లేదు మేము పరిహారాల కోసం యూజ్ చేసుకుంటామంటే చేసుకోండి, తప్పేం లేదు. ఏ విధంగా అయినా సరే ఈరోజు ఉప్పును కొని తెచ్చుకోండి. ఆ విధంగా చేయటం వల్ల అష్టైశ్వర్యాలు లభిస్తాయి, తరగని ఐశ్వర్యం లభిస్తుంది, సంపాదన పెరుగుతుంది, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇక ఈ పౌర్ణమి రోజున కూడా తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటండి అంటే మినుములు. అవును, ఈ పౌర్ణమి రోజున మినప గుళ్ళు కొని తెచ్చుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుంది. మినపగుళ్ళు అనే కాదు, ఈరోజు మినుములు కొని తెచ్చుకున్న లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, కోటి రూపాయలు సంపాదించే యోగం కలుగుతుంది. మినుముల గురించి అందరికీ తెలుసు. మినుములు మనం ఆహారంగా తినడానికి యూజ్ చేస్తూ ఉంటాం. మీ ఇంట్లో ఆల్రెడీ మినుములున్నా పర్లేదు, ఈ పౌర్ణమి రోజున కనీసం ఒక పావు కేజీ మినుములనైనా కొని తెచ్చుకోండి. ఈ విధంగా పావు కేజీ, అర కేజీ, కేజీ, 2 కేజీలు, 5 కేజీలు, 10 కేజీలు, 100 కేజీలు ఇలా మీ అవసరాన్ని బట్టి పౌర్ణమి రోజు ఎంతో కొంత మినుములను కొని తెచ్చుకోవడం వలన ఏంటంటే మీకు శుభం చేకూరుతుంది, శుభకార్యాలు జరుగుతాయి, తరతరాలకు తరగని సంపద మీకు వస్తుంది, ఆరోగ్యం ఐశ్వర్యం అన్నీ కలిసి వస్తాయి. కాబట్టి పౌర్ణమి రోజున ఖచ్చితంగా మినుములు కొని తెచ్చుకోండి, శుభ ఫలితాలను పొందండి. ఈ విధంగా తెచ్చుకున్నటువంటి మినుములను వంటల్లో యూజ్ చేసుకోండి. ఈ రోజు తెచ్చుకోవాల్సిన మూడవ వస్తువు ఏంటండి అంటే బెల్లం. ఇది ఎప్పుడు ధనాన్ని సూచిస్తుంది, ధన ద్వారాలను తెరుచుకునేలా చేస్తుంది. అమ్మవారికి బెల్లం అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ రోజున బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, భోగభాగ్యాలతో తులతూగుతారు. కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోండి. 20 రూపాయలు పెడితే బెల్లం వచ్చేస్తుంది. ఆ బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ జీవితం మారిపోతుంది. బెల్లంలాగా మీ జీవితం కూడా మధురంగా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి మీకు కావాల్సిన ఐశ్వర్యం లభిస్తుంది. కనక వర్షం కురిపిస్తుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. కోటి రూపాయలు సంపాదించుకునేటువంటి స్థాయికి వస్తాం. ఉప్పు, మినుములు, బెల్లం ఈ మూడిటిలో ఏదో ఒక 2 వస్తువులు కానీ ఒక వస్తువును కానీ కనీసం ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల మీ కళ్ళతో మీరే అద్భుతమైన రిజల్ట్ని చూస్తారు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. వద్దన్న ధనం వస్తుంది. ఆ తర్వాత పౌర్ణమి రోజున ఈ వస్తువులను తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. పరమ పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరు కూడా ఒక లేత నేరేడు ఆకును కానీ లేక ఒక లేత వేప ఆకును కానీ తింటే చాలా మంచిదండి. ఎలాంటి అనారోగ్య సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. ఏం లేదండి, ఈ కోరల పౌర్ణమి రోజున ఒక్క నేరేడు ఆకును కానీ వేప ఆకును కానీ తెచ్చుకొని ఇష్టదైవం ముందు పెట్టుకొని మీ శక్తి కొలది పూజించండి. పూజ పూర్తయిన తర్వాత ఆకును తీసి దానిలో తేనె, బెల్లం లేక పంచదారను కలిపి తినేసేయండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఆకులు తెచ్చి దేవుని ముందు పెట్టి పూజ చేసుకుని ఆ తర్వాత ప్రశాంతంగా స్వీకరించి తినండి. అసలు పూజ సమయమే మాకు లేదండి అనుకునే వాళ్ళు దేవుని తలుచుకొని నేరేడు కానీ వేప ఆకును కానీ తినవచ్చు. మీరు తినగలిగితే అలా అయినా డైరెక్ట్గా తినేసేయచ్చు, లేకపోతే తేనె కానీ పంచదార కానీ బెల్లం కానీ కలుపుకొని తినండి. ఈ విధంగా కోరల పౌర్ణమి రోజున ఎవరైతే ఈ ఆకును స్వీకరిస్తారో వారి ఒంటిలో దరిద్రం అంతా తొలగిపోతుంది, ధనం కలిసి వస్తుంది, మీ దశ మారిపోతుంది. వాతావరణంలో ఉన్నటువంటి మార్పుల వల్ల మనకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఒంట్లో చెడు అంతా తొలగిపోతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ధన ధాన్యాలకు లోటు అనేది ఉండదు. కాబట్టి అందరూ ఈ మార్గశిర పౌర్ణమి రోజున నేరేడు ఆకును కానీ వేప ఆకును కానీ స్వీకరించండి. మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని పొందండి. పౌర్ణమి చాలా శక్తివంతమైంది. పౌర్ణమి అనేది శూన్యతిథి. ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారు పౌర్ణమి రోజున గ్లాసులో పాలు పోసి ఆ పాలలో బియ్యం పోసి ఆ పాలను చంద్రుని వెలుగులో ఉంచాలి. ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతున్నారో వారు కూడా కాసేపు పౌర్ణమి చంద్రుని వెలుగులో కూర్చోండి. ఈ విధంగా ఒక అరగంట సేపు బెల్లం కలిపిన పాలను చంద్రుని వెలుగులో ఉంచి, అంటే డాబా పైన కానీ ఇంటి ముందు అరుగు మీదన కానీ ఉంచుకొని, ఎక్కడైతే చంద్ర కిరణాలు చంద్రుని వెలుగు ఉంటుందో అక్కడ బెల్లం కలిపిన పాలను స్వీకరించి ఆ తర్వాత ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతున్నారో వారితో ఈ పాలను తాగించండి. ఈ విధంగా చేయడం వల్ల మానసిక రుగ్మతలు తొలగిపోతాయి, మనసుకు చాలా ఉల్లాసంగా ఉంటుంది, మనుషులు యాక్టివ్గా మారుతారు. కాబట్టి మానసిక రుగ్మతలు ఉన్న వాళ్ళు తప్పక ఈ పరిహారం చేసుకోండి. చాలా చక్కని మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక ఈ పౌర్ణమి రోజున ఉదయం మరియు సాయంత్రం ఇంట్లో ఆడవాళ్ళు తప్పనిసరిగా దీపారాధన చేయండి. అలా చేసేటప్పుడు వెలుగుతున్న దీపంలో చిటికెడు గంధం కూడా వేస్తే చాలు. ఇలా ఈరోజు గంధం వేసి దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు లేకుండా ఉంటాయి, అన్యోన్యత పెరుగుతుంది, ఇంటికి చాలా మంచిది. అందువలన ఈ పౌర్ణమి రోజున అందరూ ఉదయం సాయంత్రం చిటికెడు గంధం పొడిని వేసి దీపారాధన చేసుకోండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.